హలో అండి, నమస్తే. Welcome back to my channel Renukaharini. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ మేము gongura royyalu ప్రిపేర్ చేసాము. ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. పుల్ల పుల్లగా తింటున్నప్పుడు చాలా రుచిగా అనిపిస్తుందండి. మరి ఈ ఆంధ్ర స్టైల్ royyalugongura curry ఎలా ప్రిపేర్ చేస్తామో, మా ప్రిపరేషన్ ఏంటో మీరు కూడా ఒకసారి చూసేసేయండి. మరి లేట్ ఎందుకు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు నేను ముందుగా మనం గోంగూరలోకి వేసుకునే ఇంగ్రీడియంట్స్ అయితే చూపిస్తున్నానండి. దీనికోసం అయితే ఒక 2 ఆనియన్స్, ఇంకా 3 టమాటాలు, ఒక 7 నుంచి 8 పచ్చిమిర్చి తీసుకోండి. వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకుందాము. చూడండి, నేనైతే ఇట్లా ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇందులో ముందుగా అయితే మనం royyalu, ఇవైతే నేను ఉప్పు వేసి మంచిగా వాష్ చేసి పెట్టేసుకున్నానండి, ఒలిచేసుకొని. తర్వాత ఆనియన్, ఇవి రొయ్యల్లోకి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా పచ్చిమిర్చిని కూడా ఇట్లా చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఈ ఆనియన్ అయితే మనం గోంగూరలోకి వేసుకుంటాము, దానికోసం కట్ చేసాము. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంకా 3 టమాటాలు తీసుకున్నాం కదండి, ఆ 3 టమాటాలు కూడా ఇట్లా కట్ చేసి పెట్టేశాను. ముందుగా అయితే ఈ రొయ్యల్ని మనం ఆవగిచ్చి పెట్టుకుందామండి. దీనికోసం అయితే ఇందులో కొద్దిగా పసుపు ఇంకా సాల్ట్ వేసేసి దీన్ని మిక్స్ చేసేసుకొని మనం ఆవగించి పెట్టుకుందాము. చూడండి, నేనైతే ఇట్లా కలిపేసుకున్నాను. మనకి దీంట్లో వచ్చే ఎక్సెస్ వాటర్ అంతా పోవాలి, అప్పటి వరకు దీన్ని ఆవగించాలన్నమాట. ఈలోగా మనమైతే గోంగూరని ఉడికించుకుందాము. దీనికోసం అయితే నేను 2 కట్టల gongura తీసుకున్నానండి. ఇట్లా ఫ్రెష్ gongura తీసుకొని ఒలిచేసుకున్నాను. ఇవి ఖచ్చితంగా ఎర్ర gongura తీసుకోండి. ఈ గోంగూర పచ్చి రొయ్యలకి ఈ gongura తీసుకుంటేనే బాగుంటుంది. మనం తెల్లది తీసుకున్నామంటే అందులో పులుపు ఉండదు. సో ఇప్పుడైతే నేను కుక్కర్లో పెట్టేసుకుంటున్నాను. ఇందులో మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని తర్వాత ఈ ఆకంతా దీంట్లో పెట్టేసుకోవాలి. ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకొని దీన్ని మనం కుక్కర్లో పెట్టేసి ఉడికించేసుకుందాము. ఈ ఆకు త్వరగానే ఉడికిపోతుందండి, ఓన్లీ ఆకే కాబట్టి త్వరగా ఉడికిపోతుంది. చూసారా, మనకి ఆకైతే బాగా ఉడికిపోయింది. లేదంటే ఇట్లా కచ్చాపచ్చాగా ఉంది కదా, దీన్ని ఒక మ్యాషర్ తీసుకొని మ్యాష్ చేసేసుకొని మనం పోపు పెట్టేసుకుందాము. దీనికోసం అయితే ఒక గిన్నె పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోండి. తర్వాత ఒక 2 ఎండుమిర్చిని ఇట్లా తుంచేసుకొని వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, వేసి అది కొంచెం చిటపట్లాడాక తర్వాత మనం తీసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసేసి అవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక 1 స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి అది కొంచెం పచ్చివాసన పోయాక మనం తీసి పెట్టుకున్న గోంగూరను కూడా మ్యాష్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ గోంగూరను వేసేసి ఇలా కలిపేసుకోవాలి. దీన్ని అయితే పక్కన పెట్టుకుందాం. మన gongura అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు రొయ్యలు ఏమయ్యాయో చూద్దామండి. చూసారా, మనమైతే రొయ్యలు ఆవగిచ్చి పెట్టేసుకున్నాము. బాగా డ్రై అయిపోయాయి, వాటర్ అంతా పోయాయి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర వేసి అవి చిటపట్లాడాక మనం తీసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని కూడా వేసేసి ఇవి కొంచెం ఫ్రై చేసుకోండి. తర్వాత ఈ ఆవగిచ్చి పెట్టుకున్న రొయ్యలన్నింటినీ వేసేసి ఇలా కలిపేసుకోవాలి. ఇందులో ఒక 1.5 స్పూన్ వరకు కారం వేస్తున్నానండి. ఆ కారం వేసేసి ఈ ముక్కలన్నిటికీ పట్టేలాగా ఇట్లా కలిపేసుకోవాలన్నమాట. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకోవాలి. సాల్ట్ కొద్దిగా వేసానండి, మనం ఆల్రెడీ ఆవగిచ్చేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసాం కదా, సో అందుకని తక్కువ వేసి మూత పెట్టేశాను. చూడండి, కొద్దిగా దగ్గరకు వచ్చింది. మనం వేసిన ఈ వాటర్ అంతా ఇనికిపోయి మనకి రొయ్యలు మిగిలే వరకు ఇట్లా కొంచెం ఉడికించుకోవాలి. చూసారా, ఇప్పుడైతే వాటర్ అంతా పోయాయి. మనం ముందుగా గోంగూరని కుక్ చేసి పోపు వేసి పెట్టేసుకున్నాం కదా, ఆ గోంగూరనంతా ఈ రొయ్యల్లో వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఈ gongura royyalu మొత్తం రెండు కలిసేలాగా ఇట్లా మిక్స్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నారంటే మనకి gongura pachi royyalu curry ready అయిపోయిందండి. చాలా టేస్టీగా, పుల్ల పుల్లగా, చాలా రుచిగా ఉంటుంది. అంతేనండి, చూశారు కదా ఆంధ్ర స్టైల్ gongura royyalu ఎలా చేసుకోవాలో. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసేసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.